ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో దక్షుడు నారదుడిని శపించుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునుపటి వీడియోలో తెలుసుకున్నట్టుగా దక్ష ప్రజాపతిని అనుగ్రహించి మహేశ్వరి అంతర్ధానమైనది. లోకమాత తన కూతురుగా జన్మించబోతుందనే ఆనందంతో తన ఆశ్రమాన్ని చేరుకున్నాడు దక్షుడు. ప్రజాపతి అయిన దక్షుడు ఆపై అనేక విధాలైన మానసిక సృష్టిని చేశాడు. ఆ సృష్టిలో ఏ విధమైన అభివృద్ధి లేకపోవడాన్ని గమనించి తండ్రి దగ్గర మొరపెట్టుకున్నాడు. ఓ ప్రజా, ఈ ప్రజాసంతతిని తమంత తాముగా వృద్ధి పొందే ఉపాయం చెప్పమని కోరాడు. దానికి బ్రహ్మగారు ఇలా అంటున్నాడు: వత్స, నువ్వు శివుడిని స్మరించు, నీకు అంతా శుభమే కలుగుతుంది. పాంచజన ప్రజాపతికి అసిక్ని అనే అందమైన కూతురు ఉంటుంది కూతురు ఉన్నది. నువ్వు ఆమెను భార్యగా స్వీకరించు. ఆమె ద్వారా మైథున ధర్మం చేత ఈ ప్రజా సృష్టిని విస్తారంగా చేయగలవు అని సలహా ఇచ్చాడు. మునులారా, అంతకు ముందు సంకల్ప కేవలం సంకల్పము, సందర్శనము అనగా దర్శించటం అనగా చూడటం వల్ల, స్పర్శ మాత్రం అనగా తాగడం వల్ల మాత్రమే సృష్టి కార్యం నెరవేరేది. దక్షుడు ఆ విధంగా పాంచజనుని కుమార్తెను ఎందు హర్యశ్వలు అనే పేరుగల పదివేల మంది కుమారులను కన్నాడు. వారందరూ పితృభక్తి రతులు, వేదమార్గ ప్రవక్తులు. దక్షుడు వారందరినీ సంతానాన్ని కనమని చెప్పగానే వారు తపస్సు కోసం పశ్చిమ దిక్కుకు వెళ్ళారు. అక్కడ దివ్యమైన సింధు నది సాగర సంగమం కలిసే చోటు నారాయణ నర సరస్సు నారాయణ సరస్సు అనే గొప్ప తీర్థం ఉన్నది. ఆ తీర్థ జలాలలో స్నానం చేయగానే వారి హృదయం మాలిన్యం క్షాళితమై బుద్ధి పరమహంస ధర్మాన్ని పొంది నివృత్తి మార్గంలో పర పరినిష్ఠితమైంది. వారందరూ సంతానం కోసం తపస్సు చేస్తున్నారని తెలిసి నారదుడు వారిని ఇలా కలిసి ఇలా అంటున్నాడు: ఓ దక్షపుత్రులారా, భూమి యొక్క ఆద్యాంతాలను విస్తీర్ణాన్ని తెలుసుకోకుండానే సృష్టి కార్యాన్ని ఎలా చేయగలుగుతారు? శాస్త్రం తండ్రి వంటిది, అది నివృత్తి మార్గాన్నే బోధిస్తోంది. అట్టి శాస్త్రాన్ని అధ్యయనం చేయకుండానే త్రిగుణాలను నమ్ముకొని సృష్టి కార్యానికి ఎలా పూనుకున్నారు అని ఈ విధంగా నారదు బోధించేసరికి వారందరూ అతనికి ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించి పునరావృత్తరహితమైన జ్ఞాన మార్గంలోకి వెళ్ళిపోయారు. కొంతకాలానికి తన పుత్రులు ప్రవృత్తి మార్గంలో లేరని తెలిసి దక్షుడు బాధపడ్డాడు. నివృత్తి రూపమైన జ్ఞాన మార్గం సన్యాసం ఉత్తమమైనదే అయినా తమ సంతానం ఆ మార్గంలోకి వెళ్ళటం తల్లిదండ్రులకు దుఃఖకారణం అవుతుంది కదా. తండ్రి చేత ఓదార్చబడిన దక్షుడు అసిక్నియందు తిరిగి సుఫలాశ్వలను అనే వెయ్యి మంది కుమారులు మరలా కన్నాడు. వీరు కూడా నారదుడి ఉపదేశం చేత తమ కంటే ముందు పుట్టిన పదివేల మంది హర్యశ్వులు పయనించే మార్గంలోనే వెళ్ళి మోక్ష ప్రాప్తిని పొందారు. ఆ వార్త విన్న దక్షుడు పుత్రనాశనానికి శోకించి మూర్ఛగతుడై దైవ వశంచేత అక్కడకు వచ్చి నారదుని కలిసి శోకం చేతను బాధ చేతను రోషం చేతను ఆధారం కంపించగా కంపింపగా ధిక్ ధిక్ అని నీకు నింద అగుగాక అని పలికి అసహ్యించుకొని ఇలా శపించాడు. ఓ నారద, నేను నీకేమి అపకారం చేశానయ్యా? నా పిల్లలకు భిక్ష మార్గాన్ని అనగా సన్యాస మార్గాన్ని చూపించావు. నువ్వు సాధువు వేషంలో ఉన్న కపటివి. ఇది సాధుకృత్యం కానే కాదు. వారికి ఇంకా మూడు రుణముల రుణముల నుండి విముక్తి కలగలేదు. దేవ, పితృ, గురు గురు రుణాల నుండి విముక్తి పొందకుండా తల్లిదండ్రులను విడిచి మోక్షార్థి అయి సన్యాసించిన వ్యక్తి ఎలా పతితుడవుతాడయా? పిల్లల బుద్ధిని చెడగొట్టి వారి యశస్సును అపహరించావు. వారు యహానికి పరానికి కూడా చెడ్డారు. నువ్వు దయారహితుడు. దీనికి ఫలితంగా నువ్వు కూడా స్థిర నివాసం లేకుండా లోక సంచారమై తిరుగుతూ ఉంటావు అని శపించాడు. ఇదంతా శివమాయే అని అనుకున్నాడు నారదుడు. హరి ఓం తత్సతు. ఇంతటితో దక్షుడు నారదుడిని శపించుట అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో సతి ప్రాదుర్భావం, బాల్యం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.